హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
October 23, 2025 రాశి ఫలాల విశేషాలు ఇక్కడ తెలుసుకోండి. ఈరోజు ప్రేమ జీవితంలో సంతోషం, కెరీర్ ఎదుగుదల ఎవరికి ఉంటుందో చూడండి. విజయం కోసం ఏ రాశి వారు తమ మనస్సు చెప్పేది వినాలో జ్యోతిష్యశాస్త్ర లెక్కల ప్రకారం తెలుసుకుందాం. రాశి ఫలాలు October 23, 2025. వైదిక జ్యోతిషశాస్త్రంలో మొత్తం 12 రాసుల గురించి వివరించారు. గ్రహాలు, నక్షత్ర రాసుల గమనాన్ని బట్టి జాతకాన్ని నిర్ణయిస్తారు. October 23, 2025న ఏ ఏ రాసుల వారికి మేలు జరుగుతుందో, ఏ ఏ రాసుల వారు జాగ్రత్తగా ఉండాలో తెలుసుకోండి. రాశి ఫలాలు October 23, 2025. గ్రహాలు మరియు నక్షత్రరాశుల కదలికను బట్టి జాతకం నిర్ణయించబడుతుంది. గురువారం విష్ణుమూర్తిని పూజిస్తారు. మత విశ్వాసాల ప్రకారం విష్ణుమూర్తిని ఆరాధించడం వల్ల జీవితంలో సంపద పెరుగుతుంది. జ్యోతిషశాస్త్ర లెక్కల ప్రకారం October 23 కొన్ని రాశిచక్రాలకు చాలా శుభప్రదంగా ఉంటుంది. అయితే కొన్ని రాశిచక్రాలు జీవితంలో ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుంది. అక్టోబరు 23న ఏ రాసులకు ప్రయోజనం కలుగుతుందో తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారి జీవితంలో ముఖ్యమైన మార్పులు వస్తాయి. ప్రేమ, కెరీర్, డబ్బు పరంగా అనేక అవకాశాలు ఉంటాయి. ఈ మార్పులను సానుకూల దృక్పథంతో స్వీకరించండి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. వృషభ రాశి. ఈ రాశివారు ఈ రోజు సంతోషంగా ఉంటారు. మీరు అనేక ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి ఉంటుంది. వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితం మధ్య సమతుల్యతను పాటించండి. మార్పులను ఓపెన్ మైండ్తో స్వీకరించండి. మిథున రాశి. ఈరోజు జీవితంలో సమతుల్యత, స్వీయ సంరక్షణకు ప్రాధాన్యత ఇవ్వండి. ఎదుగుదల మరియు విజయం కొరకు అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. మిమ్మల్ని మీరు విశ్వసించండి. మీరు ఏదైనా సవాలును సులభంగా ఎదుర్కొంటారు. కర్కాటక రాశి. ఈరోజు కొత్త అవకాశాలు, మార్పులకు సిద్ధంగా ఉండండి. వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితం మధ్య సమతుల్యతను చూసుకోవాలి. కెరీర్ ఎదుగుదల, భావోద్వేగ అవగాహన మరియు ఆర్థిక స్థిరత్వంపై దృష్టి కేంద్రీకరించండి. సింహరాశి. ఈరోజు సింహరాశి వారు అవకాశాలు మరియు సవాళ్లను సులభంగా అధిగమించడానికి ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ రోజు అవకాశాలతో నిండి ఉంటుంది. ప్రేమ, వృత్తిపరంగా బాగుంటుంది. కన్యరాశి. ఈరోజు ప్రేమ జీవితం సంతోషంగా ఉంటుంది. పనులన్నీ మీ మార్గంలో సాగాలని మీరు కోరుకుంటే, ఇతరులు చెప్పేది వినడానికి బదులుగా మీ హృదయం మీకు చెప్పినది చేయండి. కొంతమంది స్థానికులు క్రొత్త ఉద్యోగానికి సర్దుబాటు చేయడానికి మరింత ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుంది. తులారాశి. ఈరోజు ఆర్థిక పరంగా క్రమశిక్షణ అవసరం. ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు. కొత్త ప్రారంభాలను స్వీకరించండి. వేడుకలను ఆస్వాదించవచ్చు. కొంతమంది గత పెట్టుబడుల నుండి మంచి రాబడిని పొందవచ్చు. వృశ్చిక రాశి. ఈరోజు వృశ్చిక రాశి వారు పనిపరంగా కొన్ని సమస్యలపై శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. మీ ప్రేమ జీవితం మామూలుగా ఉంటుంది. కెరీర్ పరంగా మీ పనిని సరైన మార్గంలో చేయడంలో మీకు ఎలాంటి సమస్య ఉండదు.
ధనుస్సు రాశి. ఈరోజు మీ భాగస్వామి కోసం మీరు చేసిన అన్ని మంచి పనులను ప్రశంసించే మానసిక స్థితిలో ఉంటారు. కొంతమంది తక్కువ ధరకు ఆస్తిని కొనుగోలు చేయవచ్చు. ఆఫీసు పని మీపై ప్రభావం చూపుతుంది. మకర రాశి. ఈరోజు కొంతమంది మకర రాశి స్థానికులు రోజును ఉత్తేజకరంగా మార్చడానికి యాత్రను ప్లాన్ చేయవచ్చు. విద్యార్థులు మరింత కష్టపడి పనిచేయాలి. కాబట్టి చదువుపై దృష్టి పెట్టండి. ఒకవేళ ఆఫీసు ప్రాజెక్ట్ నిలిచిపోయినట్లయితే, దానిని పూర్తి చేయడానికి సమయం ఆసన్నమైంది. కుంభరాశి. ఈరోజు కుంభరాశి వారి డబ్బు నిలిచిపోవచ్చు. ఉద్యోగాలు చేసే కొందరికి పదోన్నతులు లభిస్తాయి. వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులకు వారం అనుకూలంగా ఉంటుంది. ప్రేమికుడితో ఉత్సాహభరితమైన సమయాన్ని గడిపే అవకాశం ఉంది. మీనరాశి. ఈరోజు మీనరాశి వారు డబ్బు విషయంలో ఎవరినీ నమ్మకండి. ఆఫీసు పాలిటిక్స్కి దూరంగా ఉండాలి. మొత్తంగా అక్టోబర్ 23న గ్రహాల కదలికల బట్టి అన్ని రాసుల వారికి భిన్నమైన ఫలితాలు ఉంటాయి. మీ వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితంలో సమతుల్యత పాటిస్తూ, మీ మనస్సు చెప్పినట్లు నడుచుకుంటే విజయం తప్పక లభిస్తుంది.